అందరికీ నమస్కారం. Welcome to my channel. December 28 శని త్రయోదశి. ఈరోజు ఎలా చేస్తే శని దోషం నుంచి విముక్తి లభిస్తుంది అనే విషయాన్ని గురించి తెలుసుకుందాము. హిందూ మతంలో శని త్రయోదశి వేళ ఉపవాస దీక్షకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ సందర్భంగా శని త్రయోదశి ఉపవాసాన్ని ఎందుకంత ప్రత్యేకంగా పరిగణిస్తారు అనే విషయాన్ని గురించి తెలుసుకుందాము. శని త్రయోదశికి ఎంతో ప్రాధాన్యత ఉంది. అందులోనూ అది శనివారం రోజు త్రయోదశి తిథి వస్తే శని త్రయోదశి అంటారు. ఈ పవిత్రమైన రోజున విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అంతేకాకుండా శివయ్యకు జలాభిషేకం చేస్తారు. సూర్యభగవానుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి బెల్లం, నువ్వులు కలిపిన పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలని పండితులు చెబుతుంటారు. డిసెంబర్ 28వ తేదీన శనివారం నాడు శని ప్రదోష వ్రతం వచ్చింది. ఈ పవిత్రమైన రోజున శివయ్యను పూజించడం వల్ల సుఖ సంతోషాలు, శ్రేయస్సు, సంపద పెరగడంతో మంచి ఆరోగ్యం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. అదేవిధంగా న్యాయానికి అధిపతి శనిదేవుడు అనుగ్రహం పొందేందుకు ఈరోజు సరైందని భావిస్తారు. ఈ సందర్భంగా శని ప్రదోష వ్రతం శుభ సమయం, ఉపవాస నియమాలు, పూజా విధానము, శని ప్రదోష వ్రతం ప్రాముఖ్యత, శని దోషం విముక్తి పొందేందుకు ఏ ఏ పనులు చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. హిందూ పంచాంగం ప్రకారం శని త్రయోదశి డిసెంబర్ 28వ తేదీన శనివారం నాడు తెల్లవారుజామున 2:28 గంటలకు ప్రారంభమవుతుంది. ఆ మరుసటి రోజు అంటే డిసెంబర్ 29న ఆదివారం తెల్లవారుజామున 3:32 గంటలకు ముగుస్తుంది. శనివారం రోజున ఈ త్రయోదశి వస్తుంది కాబట్టి దీన్ని శని ప్రదోష వ్రతం అంటారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్ష ఎంతో ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. శని ప్రదోష వ్రతం ఆచరించేవారు సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి. ఉతికిన బట్టలను ధరించాలి. ఆ తర్వాత శివయ్యను స్మరించుకుంటూ ఉపవాస దీక్షను ప్రారంభించాలి. మన ఇంట్లోని పూజ గదిలో పరమేశ్వరుడి విగ్రహం లేదా ఫోటోకు తెల్ల చందనం, అక్షింతలు, పూలు, పూలహారాలు, బెల్లం, శమి ఆకులు, బిల్వ పత్రాలు తదితర వస్తువులను సమర్పించాలి. అనంతరం నెయ్యితో దీపం వెలిగించాలి. ఆ తర్వాత ధూపం వెలిగించాలి. అనంతరం ప్రదోష వ్రత కథను చదవాలి. అదేవిధంగా శివ చాలీసా, శివ మంత్రాలను పఠించాలి. పూజ పూర్తయిన తర్వాత హారతి ఇవ్వాలి. ఈ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం మళ్ళీ స్నానం చేసి శివ పూజ చేయాలి. శని త్రయోదశి ప్రాముఖ్యతను తెలుసుకుందాము. స్కంద పురాణం ప్రకారం ప్రదోష వ్రతాన్ని ఆచరించిన వారికి సంపదలు పెరగడంతో పాటు ఆరోగ్యం కూడా బాగుంటుంది.
పరమేశ్వరుని అనుగ్రహంతో ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. మన కెరియర్లో పురోగతి లభిస్తుంది. సంతానం లేనివారు ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల ఖచ్చితంగా పిల్లల గురించి శుభవార్తలను వింటారు. అంతేకాదు, ఈ వ్రతం ఆచరించిన వారికి శివయ్య కోరికలన్నీ నెరవేరుస్తాడని చాలామంది నమ్ముతారు. శనిదోషం ఉన్నవారు కొన్ని పరిహారాలను పాటించాలి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శనిదోషం ఉండేవారు ఈ రోజున శని ప్రదోష వ్రతాన్ని ఆచరించాలి. శని చాలీసా పఠించాలి. శనిదేవునికి తైలం సమర్పించాలి. రావి చెట్టు కింద ఆవాల నూనెతో దీపం వెలిగించాలి. శని ప్రదోష వ్రతం రోజున శివుని దేవాలయంలో నవగ్రహాల దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. శని వాహనంగా భావించే కాకికి ఆహారం సమర్పించాలి. శని త్రయోదశి రోజున నల్ల చీమలు తిరిగే ప్రాంతంలో పంచదారను చల్లాలి. ఇలా చేయడం వల్ల శనిదోష ప్రభావం నుంచి ఉపశమనం లభిస్తుంది. శని త్రయోదశి రోజున శని పూజ ముగిసిన తర్వాత మన దగ్గరలో ఉన్న ఉసిరి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించి ప్రదక్షిణలు చేయడం వల్ల రాహుకేతు చెడు ప్రభావం నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇలా చేయడం వల్ల మనకు తెలిసినా తెలియకుండా చేసిన పాపాలు కూడా తొలగిపోతాయి. శనిదేవుడికి ఇష్టమైన వస్తువులను శని త్రయోదశి రోజున నిరుపేదలకు దానం చేయడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. ముఖ్యంగా శని సాడే సాతి నుంచి విముక్తి లభిస్తుంది. ఈరోజు శనిదేవుడికి ఇష్టమైన తీపి నైవేద్యాలను పెట్టడం వల్ల శని అనుగ్రహం కూడా లభిస్తుంది. దోషాలు తొలగిపోవాలంటే ఇలా చేయండి. శని త్రయోదశి నాడు నవగ్రహాల దగ్గర మట్టి ప్రమిదలో నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. తమలపాకులో బెల్లం వేసి నైవేద్యంగా పెట్టాలి. 9 ప్రదక్షిణలు చేస్తే శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది. శని త్రయోదశి నాడు శివుడికి కానీ ఆంజనేయ స్వామికి కానీ 11 ప్రదక్షిణలు చేస్తే శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది. శని వాహనమైన కాకులకి ఆహారాన్ని పెడితే కూడా మంచిది. అలాగే నల్లచీమలకు పంచదార ఆహారంగా పెడితే మంచి ఫలితం ఉంటుంది. రావి చెట్టు దగ్గర మట్టి ప్రమిదలో నువ్వుల నూనె వేసి దీపారాధన చేస్తే కూడా శని త్రయోదశి నాడు మంచి ఫలితం ఉంటుంది. ఆ తర్వాత 11 ప్రదక్షిణలు చేస్తే దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. ఇలా ఈ విధంగా శని త్రయోదశి నాడు ఆచరించినట్లయితే సకల దోషాలు తొలగిపోయి శుభాలు పొందవచ్చు. ఒక వ్యక్తి జాతకంలో ఏలినాటి శని, అర్ధాష్టమ శని నడుస్తుంటే వృత్తి వ్యాపారాలలో తీవ్ర ఆటంకాలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. శని త్రయోదశి రోజు చేసే చిన్నపాటి పూజతో ఇలాంటి సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చు. శని త్రయోదశి ఎప్పుడు వచ్చింది, ఆ రోజు ఎలాంటి పూజలు చేయాలనే విషయాలను తెలుసుకొని ఆచరిస్తే శనిదేవుడి అనుగ్రహంను పొందవచ్చు.
శని త్రయోదశి తిథి విశిష్టత. దేవదానవులు చేసిన క్షీరసాగర మదనంలో ఉద్భవించిన హాలాహలాన్ని తన కంఠంలో దాచుకొని లోకాలను కాపాడిన నీలకంఠుడైన ఆ శివుడికి కృతజ్ఞతలు చెప్పడానికి దేవతలందరూ ఆయన వద్దకు వెళ్ళింది ఈ త్రయోదశి తిథి నాడే అని శివపురాణం ద్వారా తెలుస్తుంది. శని త్రయోదశి ప్రాముఖ్యం. శని త్రయోదశి రోజున శనిదేవుడికి భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు చేసి శని త్రయోదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల ఆర్థిక, ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఏ వ్యక్తికైనా పూర్వజన్మ కర్మఫలాలను అందించే అధికారం శనిది. అందుకే మానవులకు మంచి ఫలితాలనైనా చెడు ఫలితాలనైనా కలిగేది శని భగవానుని అనుగ్రహం వల్లనే. నిజానికి శని పాపగ్రహం అంటారు. కానీ ఒక వ్యక్తిని అగ్ని పరీక్షలకు గురి చేసి దుర్మార్గం వైపు నుంచి సన్మార్గం వైపు నడిపించేది శని భగవానుడే. అందుకే శనిదేవుడి ఆరాధన అంతటి విశిష్టత ఉంది. శని త్రయోదశి నాడు సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. అభ్యంగన స్నానం చేయాలి. దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళాలి. అక్కడ నవగ్రహాలకు ప్రత్యేక పూజలను నిర్వహించాలి. ఈరోజు ప్రధానంగా శనీశ్వరుడిని ఆరాధించడం, తైలాభిషేకం చేయడం, ఒక తమలపాకులో బెల్లం ఉంచి శనికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయడం వల్ల జాతకంలో ఉన్న సర్వదోషాలు తొలగిపోతాయని విశ్వాసం. అంతేకాకుండా ఈరోజు నల్ల నువ్వులు నల్లని వస్త్రంలో ఉంచి తాంబూలం దక్షిణతో బ్రాహ్మణులకు దానం చేస్తే జాతకంలో అరిష్టాలు ఉంటే తొలగిపోయి సర్వశుభాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. శని త్రయోదశి నాడు సమయాభావం వలన ఇవేమీ చేయలేని వారు కనీసం నవగ్రహాల వద్ద మట్టి ప్రమిదలో నువ్వుల నూనెతో దీపారాధన చేసి శనిదేవుని తమలపాకులో బెల్లం నైవేద్యంగా సమర్పించి 9 ప్రదక్షిణలు చేస్తే శనిదేవుని ప్రీతిని పొందవచ్చు. అలాగే శివునికి కానీ ఆంజనేయ స్వామికి కానీ భక్తితో 11 ప్రదక్షిణలు చేస్తే శనిదేవుని అనుగ్రహాన్ని పొందినట్లే. భక్తి శ్రద్ధలతో శనిదేవుణ్ణి ఆరాధించి శనిదేవుడి యొక్క అనుగ్రహాన్ని పొందుదాము. Thank you for watching. Please subscribe my channel.